ఆర్మూర్ మున్సిపల్ పరిధి పెరిగిట్లోని జిఆర్ గార్డెన్లో ఆర్మూరు మండల ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆర్మూరు ఏసీపీ బస్వారెడ్డి విచ్చేసి మాట్లాడుతూ, ఉపాధ్యాయులు విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను గుర్తించి, ప్రతిభను వెలికితీసి వారిని చదువులోనే కాకుండా క్రమశిక్షణయుతమైన పౌరునిగా తీర్చిదిద్దాలన్నారు. ఉపాధ్యాయ వృత్తి అన్ని వృత్తుల్లోకెల్లా పవిత్రమైన వృత్తి అని, దానిని వ్యాపార దృక్పథంతో చూడకూడదన్నారు. ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అధిక శాతం రాణిస్తున్నారని, దానికి కారణం నిబద్ధత గల ఉపాధ్యాయులు ఉండడంతో పాటు ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు విద్యార్థులకు అవసరమైన అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాయని అన్నారు. ప్రఖ్యాత శిక్షకులు శ్రీనివాస్ రెడ్డి ఉపాధ్యాయులకు బోధనాంశాలపై మెలకువలను నేర్పించారు. ప్రైవేట్ పాఠశాలల నుండి సుమారు 40 మంది ఉపాధ్యాయులను ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసి వారిని ఘనంగా సన్మానించారు. వివిధ పాఠశాలకు చెందిన విద్యార్థులు చేసిన నృత్యాలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్పోక్స్ పర్సన్ జయసింహగౌడ్, జిల్లా అధ్యక్షులు నిత్యానందం, ఆర్మూరు మండల ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ అధ్యక్షులు భరత్ చంద్ర మల్లయ్య, కార్యదర్శి ప్రవీణ్ లోటస్, కోశాధికారి స్కాలర్స్ వేణు, కార్యక్రమ కన్వీనర్ మానస గణేష్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కాంతి గంగారెడ్డి, రాష్ట్ర ఎలక్షన్ కమిటీ మెంబర్ బాషిత సుందర్, కమిటీ మెంబర్ జెంటిక్రిస్ ప్రకాష్, జిల్లా కార్యదర్శి అరుణ్, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, ఆర్మూరు మండల ప్రైవేట్ స్కూల్స్ పాఠశాలల కరెస్పాండెంట్లు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేశారు.
వాడైనా సరే, అబ్దుల్ కలాం నుంచి తీసుకొని అబ్రహాం లింకన్ వరకు, అంబేద్కర్ నుంచి ఇంకా మహాత్మా గాంధీ వరకు అందరికి కూడా ఒక టీచర్ ఉంటుంది. టీచర్ లేని గురువు ఎవ్వరు లేరు. ఈవెన్ ఏకలవ్యుడు కూడా మూర్తిని పెట్టుకొని విద్య నేర్చుకుంటే తప్ప విగ్రహ టీచర్ లేకుండా ఏ విద్యార్థి కూడా విద్య నేర్చుకోలేదు ఇప్పటివరకు. అయితే దేశంలో ఎంతో మంది, కోట్లాది కోట్ల మంది టీచర్లు ఉన్నారు. కానీ మనం ఆలోచిస్తే ఇప్పుడు మీరందరూ కూడా విద్యార్థులు, ఒకప్పటి విద్యార్థులే. మీ మీ లైఫ్లో ఎవరో ఒక టీచర్ బలంగా మీ మీద.